న్యూ ఇయర్ వేడుకల్లో అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేసిన వారిపై సుమోటోగా కేసులు నమోదు చేసినట్లు కోనసీమ జిల్లా మండపేట సీఐ దొరైరాజు తెలిపారు. దర్యాప్తు చేపట్టి 10 మందిని అదుపులోకి తీసుకున్నామన్నారు. ఆలమూరు కోర్టులో హాజరుపరిచి రిమాండ్కి తరలించినట్లు వెల్లడించారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎదురైతే ఏర్పాటు చేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని సీఐ హెచ్చరించారు. పూర్తి విచారణ తర్వాత వీడియోల ఆధారంగా మరికొందరిని అదుపులోకి తీసుకున్నామని సీఐ స్పష్టం చేశారు.
రాత్రి మిడ్ నైట్ ఈ యొక్క నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఆర్ఆర్ హోమ్ సిటీ లేఅవుట్ గొల్లపొందు కాలనీకి సంబంధించిన లేఅవుట్లో అశ్లీల ట్రాన్స్జెండర్ తోటి అశ్లీల నృత్యాలు ప్రదర్శించారని నిన్న మాకు వచ్చిన సమాచారంతో మండపేట టౌన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో, ఈ యొక్క అశ్లీల నృత్యాలు ప్రదర్శించడానికి ఎవరైతే ప్రోత్సహించారో వారి మీద కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈరోజు 10 మంది అదుపులో తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఆలమూరు జ్యుడిషియల్ కోర్టుకి రిమాండ్ నిమిత్తం తరలించడం జరుగుతుంది. 31వ తారీఖు రాత్రి మిడ్ నైట్ ఈ యొక్క నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా.